హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, ముందుగా నేను రేషన్ బియ్యాన్ని కడిగి ఎండలో ఆరబెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు నేను నూక విసురుదాం అనుకుంటున్నాను. నూక విసరడం అంటే ఏంటంటేనండి, మనం రేషన్ బియ్యాన్ని కడిగేసి ఎండలో ఆరబెట్టేసుకున్న తర్వాత ఈ బియ్యాన్ని తిరగల్లో వేసి తిప్పామనుకోండి, మనకి నూక రెడీ అవుతుంది. ఈ నూకతో మనం ఉప్మా చేసుకోవచ్చు. దీనినే వరి నూక అంటారండి. మనం ఉప్మా చేసుకుంటాం కదా వరి నూకతోటి. ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్లో మన అమ్మమ్మలు నానమ్మలు అందరూ ఇలానే చేసేవారు. ఇప్పుడు ఏంటంటే బయట మార్కెట్లో మనకి వరి నూక ప్యాకెట్ దొరికేస్తుంది కాబట్టి ప్యాకెట్ తెచ్చేసుకుని అందరం వాడేసుకుంటున్నాము. లేదంటే ఇంట్లోనే మిక్సీలో వేసి ఒక తిప్పు తిప్పామనుకోండి, వరి నూక రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో వచ్చేసినాయి కాబట్టి ఎంత పెద్ద ప్రాసెస్ని ఎవరు ఫాలో అవ్వట్లేదు. కానీ ఇలా చేయడం వల్ల నూక సన్నగా వస్తుందండి. అదే మనం మిక్సీ పట్టేసామంటే పిండి ఎక్కువ వచ్చేస్తుంది, నూక తక్కువ వస్తుంది. ఈరోజు మన వీడియోలో బియ్యాన్ని తిరగల్లో వేసి నూకని ఎలా విసురుతామో చూపిస్తాను. ఇంకా ఈరోజు నేను మల్టీగ్రెయిన్ దోశలు వేశాను. ఈ దోశల కోసం పప్పుని ఎలా నానబెట్టుకోవాలి అనేది చూపిస్తాను. ఇంకా తలకి అప్లై చేయడానికి ఇది అవిసె గింజలండి, అంటే ఫ్లాక్స్ సీడ్తో జెల్ను కూడా రెడీ చేశాను. ఇవన్నీ ఈరోజు మన వీడియోలో అయితే ఉంటాయి. ముందుగా ఈరోజు ఉదయం నేను మల్టీగ్రెయిన్ దోశలు వేశాను అన్నాను కదా, ఈ దోశల కోసం పప్పుని ఎలా నానబెట్టానో మీకు చూపిస్తాను. ముందుగా ఒక టీ గ్లాస్ తీసుకుని టీ గ్లాస్ అన్ని రాగులు, ఇంకా ఒక గ్లాస్ సజ్జలు, ఒక గ్లాస్ జొన్నలు, ఒక గ్లాస్ పెసర్లు, ఒక గ్లాస్ ఏమో పచ్చిశనగపప్పు. వీటన్నిటిని ఒక గ్లాస్ తీసుకున్నాను. కానీ మినపప్పు బియ్యం ఈ రెండింటిని మాత్రం రెండేసి గ్లాసులు తీసుకోవాలి. అంటే మనకి దోశ విడిపోకుండా రావాలి అంటే మినపప్పు ఇంకా బియ్యాన్ని మాత్రం రెండేసి గ్లాసులు వేసుకోవాలి. తర్వాత కొన్ని మెంతులను కూడా వేసాను. మనం ఇంకా యాడ్ చేసుకోవాలంటే బొబ్బర్లు వేసుకోవచ్చు, అంటే కదా శనగలు వేసుకోవచ్చు. ఇంకా మనకి ఏవి కావాలితే అవి యాడ్ చేసుకోవచ్చు మన దగ్గర ఉన్నవి. ఇంకా వీటన్నిటిని శుభ్రంగా ఒకసారి నేను కడిగేసాను. శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇవన్నీ మునిగేలాగా నీళ్లు వేసి నానబెట్టేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ని నేను ముందు రోజు ఉదయాన్నే ఇలా పప్పులు నానబెట్టేసుకున్నాం అనుకోండి, తర్వాత సాయంత్రం మనం మిక్సీ పట్టేసుకోవాలి. కనీసం 6 గంటల సేపు అయినా పప్పు నానాలి, 6 గంటల సేపు అయినా పులవాలి. ఈరోజు మనం ఈ మల్టీగ్రెయిన్ దోశల్ని వేసుకోవాలి అంటే ముందు రోజు ఉదయాన్నే పప్పులు నానబెట్టేసుకోవాలి. ముందు రోజు రాత్రి మిక్సీ పట్టేసుకుని రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డేకి పిండి బాగుంటుంది. ఇంకా నేను ముందుగానే శుభ్రంగా కడిగేసి ఇప్పుడు నీళ్ళు వేసి నానబెట్టేశాను కదా. ఇంకా మిక్సీ పట్టేటప్పుడు ఈ పప్పుని మనం ఇంకా కడగవలసిన అవసరం లేదు, ముందుగా శుభ్రంగా వాష్ చేసేసాను. ఇంకా అంటే ఈ పప్పులన్నీ నాని అందులో ఉన్న విటమిన్స్ ప్రోటీన్స్ అన్నీ ఈ వాటర్లోకి దిగుతాయి కాబట్టి మనం మళ్ళీ కడిగేసామనుకోండి అవన్నీ బయటకు పోతాయి కదా. అలా కాకుండా ముందుగానే శుభ్రంగా కడిగేసి అప్పుడు మంచినీళ్ళు వేసి నానబెట్టేసుకున్నాం అనుకోండి, ఆ నీటినే మిక్సీలో వేసి రుబ్బేసుకోవచ్చు. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇదిగోండి, ఈ సాయంత్రానికి పప్పులన్నీ కూడా బాగా నానిపోయాయి. ఇప్పుడు కొంచెం కొంచెంగా మిక్సీ జార్లోకి వేసుకుని, మనం మిక్సీ పట్టేటప్పుడు వాటర్ కావాలి కదా, ఈ వాటర్నే మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుంటాను.
ఇదిగోండి, ఫైనల్గా నేను మల్టీగ్రెయిన్ పిండిని మొత్తాన్ని కూడా మిక్సీ పట్టేసి ఒక డబ్బాలోకి అయితే తీసేసుకున్నాను. ఈ పిండిని మనం ఎప్పుడు మిక్సీ పట్టుకున్నా కానీ ఒక పెద్ద డబ్బాలోకి తీసుకోవాలండి, ఎందుకంటే పిండి బాగా పొంగిపోతుంది. మనకి సగానికి ఉంది చూసారా, ఇంతకు మించి డబల్ అయితే పొంగిపోతుంది. అందుకని ఈ మల్టీగ్రెయిన్ పిండిని ఎప్పుడు మిక్సీ పట్టుకున్నా కానీ ఒక పెద్ద బాక్స్లోకే తీసుకోవాలి. మనం కరెక్ట్గా ఉన్న దాంట్లో తీసుకున్నాం అనుకోండి, తెల్లవారేసరికి పొంగి బయటకు వచ్చేస్తుంది. అందుకని ఈ విషయాన్ని మాత్రం గుర్తుంచుకుని పెద్ద బాక్స్లోకే తీసుకోవాలి మనమైతేని. ముందు రోజు రాత్రి నేను ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఆ తెల్లవారిన తర్వాత ఇది ఈ రోజు వీడియో అండి. అంటే ముందు రోజు పప్పుల్ని నానబెట్టడం, మిక్సీ పట్టడం ముందు రోజు చూపించేశాను. ఇప్పుడు ఇదిగోండి, నేను చెప్పాను కదా ఎంత అలా పొంగిందో చూడండి. నిన్న మనం రాత్రి చూసేసరికి ఇక్కడ వరకు ఉంది, ఇది డబుల్ అయితే అయిపోతుంది తెల్లవారేసరికి. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం సాల్ట్ని వేసి నేను ఒకసారి బాగా కలిపేసి పిల్లల కోసం ఈరోజు మల్టీగ్రెయిన్ దోశలు అయితే వేసేస్తున్నాను. వారంలో ఒకసారైనా మల్టీగ్రెయిన్ దోశలు తినాలండి. అంటే మనం ఇందులో అన్ని రకాల పప్పులు వేస్తున్నాం కాబట్టి కావలసిన పోషకాలన్నీ మనకి ఒక్కట్టు తిన్నా అందేస్తాయి. మనం ఇడ్లీ, దోశ ఇలాంటివి తినడానికే చూస్తాం తప్ప ఇలాంటి మల్టీగ్రెయిన్ దోశలు వేసుకోవడానికి అసలు చూడం కదండి. హెల్త్కి మంచిదైన ఏది కూడా మనకి నచ్చదు. టేస్ట్ పరంగా చూస్తే మాత్రం అంత తినకూడని దానిలాగా ఏముండదండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక పొద్దున్నే మన పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకటి తినేసి ఒకటి వదిలేసి వెళ్ళిపోతారండి. అదే మనం ఈ దోశలు వేసామనుకోండి, ఒకటి తిని వెళ్ళినా కానీ పిల్లల టమ్మీ అయితే ఫుల్ అయిపోతుంది. మళ్ళీ మధ్యాహ్నం వరకు వాళ్ళకైతే ఆకలేయకుండా ఉంటుంది. ఒక్క దోశ తిన్నా కానీ పిల్లలకి కావాల్సిన పోషకాలన్నీ అందుతాయి కాబట్టి చాలా మంచిదండి పిల్లలకి పెట్టడం కూడాను. నేను కూడా వారంలో ఒక్కసారైనా కానీ ఈ మల్టీగ్రెయిన్ దోశల పిండిని మిక్సీ పట్టేసుకుంటాను. టేస్ట్ పరంగా అయితే బాగుంటాయండి, మనం పెసరట్లు తింటాం కదా ఆ టేస్ట్లో ఉంటాయి. ఇదిగోండి, మంచి రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత నేను పక్కకు తీసేసుకుంటున్నాను. ఈరోజు ఈ దోశల్లోకి నేను పల్లీ చట్నీ చేశాను. పల్లీ చట్నీతో పాటుగా ఈరోజు నేను స్వీట్ చట్నీ కూడా చేస్తున్నాను. ఈ చట్నీ అయితే మీ ఎవ్వరికీ తెలియదండి నేను ఎలా చేస్తున్నానో, అసలు ఏం చట్నీ చూడండి మీరు కూడాను. ఇవి దబ్బకాయ ముక్కలండి. మొన్న దబ్బకాయలు ఒకసారి నేను చూపించాను, మా పొలంలో దబ్బకాయ చెట్టు ఉందనేసి. దబ్బకాయల్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకుని అందులో ఉప్పు వేసి అలా ఉంచేయాలి రోజుకి. ఆ తర్వాత రోజు నుంచి ఎండలో ఆరబెట్టేసుకోవాలి ముక్కల్ని సెపరేట్గా, అందులోంచి వచ్చిన ఓటని సెపరేట్గా ఎండలో ఎండబెట్టేసుకోవాలి. ముక్కలు బాగా ఎండిపోయిన తర్వాత ఆ ఓటని కూడా ముక్కల్లో వేసేసి ఇలా స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలా ఉప్పులో వేసిన ఈ దబ్బకాయ ముక్కల్ని, ఈ దబ్బకాయ ముక్కలతో నేను స్వీట్ చట్నీ చేస్తున్నాను ఈరోజు. కొన్ని దబ్బకాయ ముక్కలు తీసుకుంటున్నాను. ఇంకా ముందుగానే కారానికి తగినన్ని ఎండుమిర్చిని కూడా నీళ్ళలో నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొన్ని దబ్బకాయ ముక్కలు, ఇంకా మనం నానబెట్టుకున్న ఈ ఎండుమిరపకాయలు, కారానికి తగినన్ని ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇంకా కొంచెం బెల్లాన్ని కూడా వేసుకోవాలి.
దబ్బకాయ ముక్కలు పుల్లగా ఉంటాయి కాబట్టి తీపి కారం కూడా కరెక్ట్గా ఉందనుకోండి, పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది.
ఇందులో కొంచెం వాటర్ని కూడా వేయాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు నానబెట్టాను కదా, ఆ వాటర్నే ఈ మిక్సీ జార్లోకి కొంచెం వేసి మనం మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా నేను సాల్ట్ వేయలేదు కదండి, సాల్ట్ ఇంకా వేయకూడదు. మనం దబ్బకాయ ముక్కల్లో ఉప్పు వేసాం కాబట్టి ఇంకా ఇక్కడ వేయవలసిన అవసరం లేదు. సరిపోకపోతే కనుక చూసి యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇంచుమించు సరిపోతుంది. దబ్బకాయ ముక్కల్లో కూడా చాలా ఉప్పు ఉంటుంది కాబట్టి మనకు సరిపోతుంది. మనకి వీలైనంత వరకు మెత్తగా మిక్సీ పట్టేసుకుంటేనే చట్నీ బాగుంటుంది. ఇప్పుడు ఈ చట్నీ గట్టిగా ఉంది కదా, ఇలా కాకుండా ఇంకా పల్చగా కలుపుకోవాలి. ఈ చట్నీని మాకు మా ఊర్లో హోటల్స్ దగ్గర పల్లి చట్నీతో పాటుగా ఈ చట్నీ వేస్తారండి. అంటే అల్లం చట్నీ వేయాలంటే పెద్ద ప్రాసెస్ కదా, అలా కాకుండా మాకు నిమ్మకాయలు ఇంకా దబ్బకాయలు ఇవన్నీ పొలాన్ని దొరుకుతాయి కాబట్టి అవి ఎక్కువగా దొరికినప్పుడు వాటిని ఉప్పులో వేసేసి దాహేసి హోటల్స్ దగ్గర ఉన్న వాళ్ళండి ఇదిగోండి అప్పటికప్పుడు ఇలాగా ఎండుమిరపకాయలు ఇంకా బెల్లం వేసి మిక్సీ పట్టేస్తారు. ఈ చట్నీనే మనకి స్వీట్ చట్నీ కింద హోటల్స్ దగ్గర వేస్తారండి మాకు. కాకపోతే ఈ చట్నీ చాలా టేస్టీగా అనిపించేస్తుంది అప్పుడు మనకి, కొంచెమే వేస్తారు కాబట్టి. ఇంకా నిమ్మకాయతో అయినా చేసుకోవచ్చు, ఇలా దబ్బకాయలతో అయినా చేసుకోవచ్చు. నేను ఇంకా ఫైనల్గా తాలింపును కూడా పెట్టేశాను. కాకపోతే ఎక్కువగా ఈ పచ్చడి నిల్వ ఉండదండి. అంటే మనం అప్పటికప్పుడు రెడీ చేసాము, అన్నీ పచ్చివే కాబట్టి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఆ రోజు లేదంటే ఆ తర్వాత రోజుకి మాత్రమే బాగుంటుంది. ఇంకా హోటల్స్ దగ్గర అయితే కనుక తాలింపు కూడా పెట్టరు. నేనే కావాలని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి తాలింపును కూడా పెట్టాను. ఇంకా చట్నీ గట్టిగా ఉంటే బాగోదు, అందుకని కొన్ని వేడి నీళ్ళను కూడా వేసి ఇలా కలిపేస్తున్నాను. ఇదిగోండి ఫైనల్గా అప్పటికప్పుడే తయారు చేసిన దబ్బకాయతో స్వీట్ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనకి దోశల్లోకైనా, ఇడ్లీలోకైనా, లేదంటే బజ్జీలోకైనా అల్లం చట్నీని ఎలా వేసుకుంటామో అల్లం చట్నీ ప్లేస్లో ఈ చట్నీని వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది పల్లీ చట్నీతో పాటుగా తింటేనే. ఈరోజు టిఫిన్కి నేను మల్టీగ్రెయిన్ దోశలతో పాటుగా పల్లీ చట్నీతో పాటుగా ఈ దబ్బకాయ ముక్కలతో స్వీట్ చట్నీని కూడా రెడీ చేశాను. అలా టిఫిన్ చేసేసిన తర్వాత పిల్లల్ని స్కూల్కి కూడా పంపించేశాను. ఈరోజు తొందరగా పని అయిపోతుందని పప్పుచారు కాసేసాను. ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత వీడియో ఫస్ట్లో చెప్పాను కదా నూక విసురుతామనేసి, ఇప్పుడు ఆ పనిలో ఉన్నాము. ఇదిగోండి ముందుగా రేషన్ బియ్యాన్ని కడిగేసి ఎండలో ఆరబెట్టేశాను కదా. ఇప్పుడైతే కొంచెం కొంచెంగా బియ్యాన్ని తిరగల్లో వేసి ఇలా తిప్పామనుకోండి మనకి కిందకి నూక వచ్చేస్తుంది. ఈ పద్ధతిలో పెద్దవాళ్ళందరూ బియ్యాన్ని విసిరి నూకను తయారు చేసుకుని అప్పుడు ఉప్మా చేసుకునేవారు. ఇప్పుడు అన్నీ సింపుల్ ప్రాసెస్లో వచ్చేసినాయండి. ఇలాంటివన్నీ ఎవరు చేస్తున్నారు? ఇంకా ఇదిగోండి ఇలా తయారు చేసుకున్నామంటే నూక మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోవడానికి అలవాటు పడ్డ వాళ్ళు మిక్సీ పట్టడానికి అయితే అసలు ఒప్పుకోరు. మనం మిక్సీ పట్టిన దానికి ఇలా తిరగల్లో వేసి తిప్పిన దానికి నూకకైతే చాలా డిఫరెన్స్ వస్తుంది. ఇది సన్నగా నూక వస్తుంది కాబట్టి ఉప్మా చేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇలాంటివి తెలిసిన వాళ్ళకంటే తెలియని వాళ్ళే ఎక్కువైపోయారండి ఈ రోజుల్లో. తెలిసిన వాళ్ళు తక్కువ ఉంటున్నారు, తెలియని వాళ్ళే ఎక్కువ ఉంటున్నారు.
ఇంకా కొంతమంది అయితే ఈ ప్రాసెస్లో చేసేవాళ్ళు కూడా ఉన్నారండి. మనం అందరూ మానేశారని కూడా అనుకోకూడదు. కొంతమంది ఏంటంటే ఒక్కోసారి మనం ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈ నూక చాలా రోజులు వచ్చేస్తుంది కదా, ఇలా అయితేనే బాగుంటుంది అనేసి చాలామంది పల్లెటూరులో ఉన్నారండి. చాలామంది ఇలాగా తిరగల్లో వేసుకుని నూకను తయారు చేసుకుంటారు.
ఇక ఇదిగోండి, అమ్మమ్మ నేను ఇద్దరం కూడా ఒకళ్ళం కాసేపు ఒకళ్ళం కాసేపు ఇలా అయితే నూకని విసిరేస్తున్నాము. ఒకళ్ళే చేయాలన్నా చేయి కూడా నొప్పి పడుతుంది. ఇంకా నాకైతే ఇదిగోండి ఈ పని కూడా కొంచెం అలవాటైంది. మన సున్నుండలు చుట్టేటప్పుడైతే కష్టంగా అనిపించేసింది. అమ్మమ్మేమో సింపుల్గా తిప్పేసేది, నాకేమో కష్టం అనిపించేసింది.
ఈసారి నాకు కూడా కొంచెం అలవాటైంది. ఇది మంచి ఎక్సర్సైజ్ అండి. ఇప్పట్లో ఇలాంటి పనులు ఏమీ చేయకుండా మనం ఆ ఎక్సర్సైజ్ అని ఈ ఎక్సర్సైజ్ అని చేసుకుంటూ ఉంటాము. కానీ ఈ పనులన్నీ చేసుకుంటే ఇవే మంచి ఎక్సర్సైజ్లు అండి. ఇది మాత్రం చేతికి మంచి ఎక్సర్సైజ్, చేయి బాగా నొప్పి పడుతుంది. ఇంకా ఇలాంటివన్నీ చేసుకుంటా ఉన్నామంటే మనకి ఎటువంటి ఎక్సర్సైజ్లు అవసరం లేదు. ఇంకా ఇదిగోండి, ఫైనల్గా మేము నూకను మొత్తాన్ని విసిరేసాము.
ఇలా తిరగల్లో నూకని విసరడం వల్ల నూక చాలా సన్నగా వస్తుంది. అదే మనం మిక్సీలో వేసేసామనుకోండి, పిండి ఎక్కువ వచ్చేస్తుంది, నూక తక్కువ వస్తుంది. అదే మనం తిరగల్లో వేస్తే నూక ఎక్కువ పిండి తక్కువ వస్తుంది, నూక కూడా చాలా సన్నగా వస్తుంది. ఇప్పుడు ఈ నూక మొత్తాన్ని కూడా మనం జల్లెడ వేసేసుకోవాలి.
ఇలా జల్లెడ వేసేసుకుంటే మెత్తగా ఉన్న పిండి అంతా కూడా కిందకి దిగిపోతుంది. ఆ వరి పిండిని మనం దోశల్లో కలిపేసుకోవచ్చు. ఈ నూకనేమో మనం ఉప్మా చేసుకోవాలి. ఖాళీగా ఉన్నప్పుడు నూక మొత్తాన్ని వేయించేసుకుని ఒక బాక్స్లో వేసేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని ఉప్మా చేసుకోవచ్చు. ఇలా ఈరోజు మాకు మధ్యాహ్నం ఫుల్గా పని సరిపోయింది. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మొదలు పెడితే ఇంకా ఇంచుమించు భోజనం టైం అయిపోతుంది ఇప్పుడైతేనే. ఇప్పుడు లోపలికి వచ్చేసి ఈరోజు నేను పప్పుచారు కాసాను అన్నాను కదా, పప్పుచారులోకి ఈరోజు నేను గుమ్మడి వడియాలు కూడా వేపుతున్నాను. అది కూడా మనం పట్టిన కొత్త గుమ్మడి వడియాలండి, ఈరోజే ఓపెన్ చేస్తున్నాను. గుమ్మడికాయ వడియాలు ఇంకా మిరపకాయలు ఈ రెండింటిని కూడా వేయించేసాను.
ఈరోజు మా మధ్యాహ్నం భోజనంలోకి పప్పుచారు కాసాను. ఇది పప్పుచారా సాంబారా అర్థం కాక నేనే తికమకలాడుతున్నాను. అటు పప్పుచారు కాదు ఇటు సాంబారు కాదు అన్నట్లుగా కాసాను. ఇంకా గుమ్మడి వడియాలు, మిరపకాయలు, వీటితో పాటుగా పొద్దున్న పిల్లల లంచ్ బాక్స్లోకి పిండి వడియాలు కూడా వేయించాను. ఈ పిండి వడియాలు చిన్న చిన్నగా ఉన్నాయి కదండి, ఇవి కూర కోసం పట్టిన పిండి వడియాలు. మనం కూర వండుకోవడం కోసం పిండి వడియాలని చిన్న చిన్నగా ఎలా పట్టాలో నెక్స్ట్ వీడియోస్లో అయితే చూపిస్తాను. ఇంకా ఇదిగోండి మధ్యాహ్నం భోజనం చేసేసాము. ఇప్పుడు సాయంత్రం కూడా కావచ్చిందండి. ఆ తర్వాత రోజు మాకు మా ఊర్లో వినాయకుని విగ్రహ ప్రతిష్ఠ ఉంది. అందుకని ముందు రోజు వినాయకుడిని అయితే ఊరేగిస్తున్నారు. ఇక్కడ ఊరేగింపు కూడా జరుగుతుంది. అందుకే ఈ వీడియో కూడా నేను నిన్న పెట్టాలండి. నిన్ననే మా ఊర్లో వినాయకుని విగ్రహ ప్రతిష్ఠ జరిగింది కాబట్టి పిన్ని వాళ్ళు గట్టా వచ్చారు. ఇంకా హడావిడిలో పడిపోయి నిన్న వీడియో కూడా నేను పోస్ట్ చేయలేకపోయాను. అంటే రోజు విడిసి రోజు నేను వీడియో పెడుతున్నాను, నిన్న పెట్టాలి అసలు వీడియో అయితేని.
మంచి హడావుడిగా ఉందండి నిన్నంతా కూడాను, అందుకని వీడియో పెట్టలేకపోయాను. నిన్నటి వీడియోని ఈరోజు పెట్టాను. ఇంకా మా ఊర్లో వినాయకుని విగ్రహ ప్రతిష్ఠ జరిగిందన్నాను కదా, ఆ వీడియోనేమో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ ఊరేగింపు కూడా జరుగుతుంది. 2 రోజుల నుంచి వినాయకుని గుడి వద్ద యజ్ఞాలు హోమాలు జరుగుతున్నాయి. కానీ తాతయ్య మా మావయ్య వీళ్ళైతే చూడడానికి వెళ్ళొస్తున్నారు, కానీ నేను అమ్మమ్మ అయితే వెళ్ళలేదు. ఇంకా ఊరేగింపు జరుగుతుంది కదా, ఇప్పుడు సాయంత్రం గుడి దగ్గర కూడా వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా అందుకనేసి ఇప్పుడు పనులన్నీ కూడా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను. ఎలానో తలస్నానం చేయాలి కదా అనేసి ఈరోజు తలకు అప్లై చేయడానికి ఫ్లాక్స్ సీడ్స్ అండి, అంటే అవిసె గింజలు అంటారు కదా, అవిసె గింజలతో జెల్ని కూడా రెడీ చేసుకుంటున్నాను. ఈ ఫ్లాక్స్ సీడ్స్ జెల్ని హెయిర్కి అప్లై చేయడం వల్ల హెయిర్ గ్రోత్ బాగుంటుంది, హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. అంతేకాకుండా హెయిర్ సిల్కీగా అవుతుందండి. నాకేంటంటే నా హెయిర్ సిల్కీగా ఉండదు, నాకు ఉన్న హెయిర్ ఉంటే చాలు, అంతకంటే పెరగాలని ఏమనుకోవట్లేదు, కానీ ఉన్నది ఊడిపోకుండా ఉంటే చాలండి. నేను ఎక్కువగా తలకి కానీ ఫేస్కి కానీ అప్లై చేసేవైతే చాలా తక్కువ, కొన్ని కొన్ని మాత్రమే అప్లై చేస్తాను. అందులో ఇదొకటండి. ముందుగా 2 గ్లాసుల వాటర్ తీసుకుని మరిగించాను. నీళ్లు మరుగుతున్నప్పుడు 2 గ్లాసుల వాటర్కి 2 స్పూన్ల అవిసె గింజలు వేసుకుని బాగా మరిగించాలి. ఒక గ్లాస్కి వాటర్కి ఒక గ్లాసు అవిసె గింజలు వేసుకుంటే సరిపోతుంది. ఈ నీళ్ళన్నీ కూడా బాగా మరిగిన తర్వాత చల్లగా అయిపోయిన తర్వాత జెల్లలా రెడీ అవుతుంది. ఈ జెల్ని మనం తలకి అప్లై చేసుకోవాలి. ఇంకా ఈ అవిసె గింజల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. హెయిర్ గ్రోత్కి, హెయిర్ ఫాల్కి, ఇంకా హెయిర్ సిల్కీ కావడానికి బాగా యూజ్ అవుతుంది. అందరూ కూడా ట్రై చేయవచ్చు. ఈ అవిసె గింజల్ని బాగా వేయించి పొడి చేసుకుని హాట్ వాటర్లో కలుపుకుని కూడా తాగుతారు. ఇలా తాగడం వల్ల కొలెస్ట్రాల్ తగ్గిస్తుందండి. అధిక బరువుతో బాధపడేవారు అవిసె గింజల్ని ఎక్కువగా పొడి రూపంలో కానీ లేదంటే లడ్డూలు చేసుకుని కానీ తిన్నారంటే రోజుకొకటి, అప్పుడు బరువు కూడా తగ్గుతారు. హెయిర్కి కూడా మంచిది, అధిక బరువు ఉన్న వాళ్ళకి కూడా బాగా మంచిది. చాలా ఉపయోగాలు ఉంటాయండి అవిసె గింజల వల్ల. ఇదిగోండి, బాగా మరిగిన తర్వాత ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇదంతా చల్లగా అయిన తర్వాత ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇలా జెల్లలా రెడీ అవుతుంది. అలోవెరా జెల్ ఉంటుంది చూసారా, అలా ఉంటుందండి. ఇదిగోండి, చల్లగా అయిన తర్వాత ఇది జిగురు జిగురులాగా జెల్లా రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ అవిసె గింజల జెల్ మొత్తాన్ని కూడా మనం తలకి అప్లై చేసేసుకోవాలి. హెయిర్కి ఏదో పై పైనే కాకుండా కుదుళ్ళ వరకు లోపలికంటా వెళ్ళేలాగా అప్లై చేసేసుకోవాలి. తల మొత్తానికి అప్లై చేసేసుకున్న తర్వాత గంట వరకు అలానే ఉంచేసుకుని తర్వాత తల స్నానం చేసామనుకోండి, హెయిర్ గ్రోత్ బాగుంటుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, హెయిర్ కూడా సిల్కీగా ఉంటుంది. నేనైతే హెయిర్ సిల్కీగా ఉంటుందనే అప్పుడప్పుడు యూజ్ చేస్తూ ఉంటాను. మనం 1-2 సార్లు యూజ్ చేసేసి హెయిర్ గ్రోత్ రాలేదు అనేసి మానేయకూడదండి. ఇంచుమించు 2 నెలలు కానీ లేదంటే 3 నెలల వరకు మనం కంటిన్యూ చేసామనుకోండి, అప్పుడు మనకి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఎవరికైనా హెయిర్ గ్రోత్ కావాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి.
ఈ అవిసె గింజల జెల్లో కొంచెం కొబ్బరి నూనె కూడా కలిపేసి రెండింటిని బాగా కలిపేసి అప్పుడు కూడా హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. అలా అయినా చేసుకోవచ్చు, లేదంటే అవిసె గింజల జెల్ ఒకటి పెట్టుకున్నా సరిపోతుంది. ఇలా అయితే ఈరోజు నా పనులు జరిగాయండి. ఈరోజు ఉదయం నుంచి నేను చేసుకున్న పనులు, నేను చేసే వంటలను అయితే మీతో షేర్ చేసుకున్నాను.
ఇది వాళ్ళ వీడియో అండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.